ఈ రోజుల్లో ఏమైంది, వాళ్ళకి బాగా అర్థమైంది, పాలకులకు బాగా ఏం అర్థమైందంటే వీళ్ళందరినీ ముక్కలు చేస్తే కానీ మనం సక్సెస్ కాము. అందుకనే తహసీల్దార్లకు సంఘం ఎందుకండి? తహసీల్దార్ల సంఘం ఏంది, దానికి రిప్ర సపరేట్ రిప్రజెంటేటివ్ ఏంది, ఒక సంఘంగా ఉంది కదా. ఆ నిర్ణయం అయితే సరైంది కాదు. ఇప్పటికైనా కూడా పెద్దవారు విరమించుకోవాలి, అందరూ కలిసి పనిచేసేలా ప్రభుత్వంతో పనులు తీసుకోవాలి. ఇప్పుడు వీఆర్ఓకు ఇస్తున్నటువంటి విధులు ఏమిటి? వీఆర్ఓకి సీనియారిటీ లేదంటున్నారు, ప్రమోషన్ లేదంటున్నారు, ప్లస్ పరీక్ష రాయాలంటున్నారు. ఇవన్నీ కాకుండా వాళ్ళకి ఇవ్వవలసిన విధులు, విధి విధానాలు ఏంటి? సేమ్ పాతే ఉన్నాయి, ఏం మార్పు లేదు. ఇప్పుడు ఏ విఆర్ఓ అయినా కూడా అన్ని రకాల సర్టిఫికేట్లు, పుట్టి నుంచి చనిపోయే వరకు, బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్, అన్ని సర్టిఫికేట్లు విచారణ చేయాలి, అన్ని ఎలక్షన్ పనులు చేయాలి, తర్వాత వాన వచ్చినా వరద వచ్చినా పని చేయాలి, తర్వాత ఇంకా ఊరికి ఎవరన్నా పెద్ద మనిషి వస్తే ప్రోటోకాల్ ఇవ్వాలి, తర్వాత ఇక గ్రామంలో ఏ ఇన్సిడెంట్ జరిగినా ముందు ఆయన్నే ఉండి రిపోర్ట్ ఇవ్వాలి. ఒక యాభై మూడు రకాల విధులు ఉంటాయి, కనపడని కనపడనివి ఏవైనా కానీ ఆ యాభై మూడు రకాలు తిరిగి ఈ గ్రామ పాలనా అధికారికి సంక్రమించబడతాయి. ఆ పనులు నిర్వర్తించవలసిందే. కానీ గతంలో నాకు ప్రమోషన్ వస్తుందని కొంత ఎమోషన్గా పనిచేయడము, ప్రమోషన్ తీసుకోవడము, పరీక్షలు రాయడము, ఒక రకమైన అత్యుత్సాహత పనిచేస్తూ నాకు పనిచేయడం వల్ల ఉన్న ప్రభుత్వం నాకు సర్వీస్ని గుర్తిస్తుందని ఒక అమితానందంతో కూడా కొన్ని పనులు జరిగిపోయేవి. ఇప్పుడు ఏది లేదు. ఆ రోజు నువ్వు ఆప్షన్ ఇచ్చిన రోజు నుంచి తిరిగి నువ్వు అరవై ఒక్క సంవత్సరాల వరకు అదే ఉద్యోగంలో పనిచేయాలి, అదే ఉద్యోగంలో రిటైర్ రిటైర్ అవ్వడం అనేది ఒక పెద్ద పూర్తి నిరాసక్తతకు, నిర్లిప్తతకు గురై పనిచేయవలసిన దుస్థితి ఏర్పడుతుంది. ఆ మనిషికి, ప్రభుత్వానికి మరొకసారి కూడా వీళ్ళందరూ వెళ్ళి వీళ్ళందరూ విజ్ఞప్తి చేయడం మంచిది. సరే, ఇది సరైనది కాదు, జీవోను సరిచేయండి. పరీక్ష అంటారా, మేము ఎలాగో డిపార్ట్మెంటల్ పరీక్ష రాసే మేము ఇందాక వచ్చినాం, పరీక్ష రా పెట్టండి, కానీ ఒక నామినల్గా పెట్టండి. ఆ పెట్టినా కూడా దాన్నే ప్రామాణికంగా తీసుకోకండి. ఇలాంటివి కొన్ని సూచనలు మీ పేరెంట్ ఆర్గనైజేషన్ ట్రెస్సా ద్వారా కానీ, లేకపోతే ఆ ఆర్గనైజేషన్ ద్వారా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసి ఆ ఆర్గనైజేషన్ బలోపేతం చేసినట్టయితే మీరు కూడా స్ట్రాంగ్గా ఉంటారు. ఇప్పుడు మనం అడవిలో జనరల్గా స్టోరీ చూస్తూ ఉంటాం. ఒక పులి మీదకి నాలుగు బలరు ఉరికి ఉరికిపోయి మీద పడి చంపేస్తాయి పులిని. ఆ పులి ఏం చేస్తుందంటే అది ఒంటరిగా దొరికించుకొని ఎక్కడ వీక్ అవుతారని చెక్ చేస్తుంది. ఎక్కడ వీక్ అయితే అక్కడ ఒక్కొక్క దాన్ని పట్టుకొని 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 చంపేస్తే ఇప్పుడు ఇవాళ అదే జరుగుతుంది. వీఆర్ఓలది ఒక కాలు, వీఆర్ఓలది ఒక కాలు. మామూలు టీఎన్జిఓస్ అంటే ఎన్జిఓ క్యాడర్ అంటే గెస్టెడ్ ఆఫీసర్స్ కాని ఉద్యోగులు అంటే సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు. ఇప్పుడు డిప్యూటీ తహసీల్దార్లను కూడా గెస్టెడ్ ఆఫీసర్లు చేసి కూర్చుంది. ఇప్పుడు ఏమైంది, ఎక్కడైతే వర్కింగ్ క్యాడరు ప్రొటెక్ట్ చేసే క్యాడర్ ఎక్కడైతే తగ్గిపోతుందో అక్కడ సంఘాలు బలహీనపడతాయి. ఒకసారి నువ్వు గ్రీనింగ్ చేతికి వచ్చిందంటే బలహీన పడిపోతావు. ఏది ప్రభుత్వం ఏం చెప్తుంది చేయవలసిందే అంటే నువ్వు ప్రభుత్వ మనిషి కింద గుర్తుపడతావు. ఒక గెస్టెడ్ ఆఫీసర్ అంటే నెగిటివ్గా ఎప్పుడు ఆలోచించే స్కోప్ ఇవ్వదు. Loyal to the government, ప్రభుత్వానికి మార్గదర్శక వ్యక్తి నువ్వు. నువ్వే ఎదిరిస్తే ఎట్లా?
పాలన నీ చేతిలో ఉంటుంది, నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే నీకు హక్కు లేదు కాబట్టి నీకు హక్కు లేకుండా ఎందుకు చేసినామంటే అసలు వాస్తవానికి మేమే పోరాడినాం. మేము ఆ రోజుల్లో ఏమడిగినామంటే డిప్యూటీ తహసీల్దార్ కూడా గెస్ట్ హోదా కావాలని చెప్పి అడిగాం మేము. అది డబ్బు ఖర్చు అయ్యేది కాదు, అది నల్ల పెన్ను బదులు గ్రీన్ ఇంక్ వస్తుంది, అంతే తేడా ఏముండదు. కానీ టీఎన్జిఓస్ అనబడే క్యాడర్స్ తగ్గిపోవడం వల్ల ప్రభుత్వానికి ఒక మంచి పాజిటివ్ సైన్ అవుతుంది. అది ఎక్కడైతే నీవు నిన్ను ప్రొటెక్ట్ చేసి ఇది చేసినట్టయితే దానికి ఇది ఉంటుంది. అందుకని ఇప్పటికైనా కూడా ఈ జీవోలో కొన్ని మార్పులు తెప్పించుకోవాల్సిన ప్రయత్నం చేయాలి. మీరు సంఘ ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి సంఘాలుగా ఉన్నటువంటి తహసీల్దార్ల సంఘం కూడా పూర్తిగా మీరు మెట్లు దిగాలి, వెళ్ళాలి, ఈ స్క్రీనింగ్ టెస్ట్ తప్పించాలి, ప్రమోషన్ ఛానల్ తయారు చేయించాలి, సీనియారిటీ పాత సీనియారిటీ ఇవ్వాలి, ఇంక్రిమెంట్ అని ఇవ్వాలి. మళ్ళీ ట్రాన్స్ఫర్ మెథడ్ అనేది కూడా ఇంకా ఏమి రూల్స్ రాలేదు, ఇంకా ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్ రాలేదు. ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి సీసీఎల్ఏ గారు ఇస్తారు. ఈ ఇచ్చే ముందు జీఓఎంఎస్ నెంబర్ త్రీ సెవెంటీన్ ప్రకారంగా ఈ జిల్లా నుంచి జోన్ వైజ్ ట్రాన్స్ఫర్ కూడా చేయడానికి కూడా మీరు వెనకాడరు. ఎందుకంటే బలహం బలంగా లేవు సంఘాలు. బలంగా లేనప్పుడు టీచర్ సంఘాలు ఒక ఒక టీచర్ను ఒక పల్లెత్తి మాట అంటే మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ టీచర్లంతా ఒక దగ్గర వాలేవాళ్ళు. ఇవాళ పది మంది టీచర్లు నలుగురు కలిసి దెబ్బలు కొట్టినా కూడా పలకరించే పరిస్థితి లేదు. అంటే ఇవాళ మీరు ఏర్పాటు చేసినటువంటి తహసీల్దార్ల సంఘం అధ్యక్షుల వారు, మీరు ట్రెస్సా, విఆర్ఓల సంఘం, విఆర్ఏల సంఘం, మీరందరూ కలిసి ఉన్నట్టయితే ప్రభుత్వం నుంచి చాలా సాధించుకోవచ్చు. లేదంటే మీ స్వార్థం కొరకు సంఘాలను చీల్చడము, ఒకరి సంఘాల కోసం ఇంకో సంఘాలు చీల్చడము, ఇంకో సంఘాల కోసం ఇంకో సంఘాన్ని చీల్చడము. ఇప్పటికైనా కూడా నాకు అర్థమైనంత వరకు నాకున్న పేపర్ జ్ఞానం, నాకున్న సర్కిల్ ప్రకారంగా చూస్తే ట్రెస్సా అనేది ఇప్పటికి కూడా మంచిగా ఉన్నది, ప్రభుత్వంతో మంచి సమన్వయంతో ఉన్నది, ఈ పనులు చేస్తూ ఉన్నది. ఈ ప్రమోషన్స్ అనబడే దీనికంటే కూడా ఉద్యోగస్తులకు రావాల్సిన మౌలికమైన సదుపాయాల పట్ల కూడా మీరు ఎక్కువ శ్రద్ధ చూపాలి. సమాజం పట్ల మీకుండే బాధ్యత ఏంది అనేది కూడా చర్చించుకోవాలి. ఒక దరఖాస్తుదారు, ఏ దరఖాస్తుదారు అయినా ఒక తహసీల్దార్ కార్యాలయాన్ని దేవాలయంగా చూస్తాడు. ఆయనకు అన్ని రకాల పనులు అక్కడైతే అనే విషయం తనకి తెలుసు. దరఖాస్తుదారుకి పోలీసును భయపడతారు, అతని దగ్గర కర్ర ఉంటుంది కాబట్టి అతను భయపడతాడు. కాబట్టి మన రెవెన్యూ శాఖకు వచ్చే ప్రతి దరఖాస్తుదారు కూడా తన ఇష్టంతో వస్తాడు, ఎవరో ఒకరు కలుస్తారన్న ఉద్దేశంతో వస్తాడు. ఆ స్కోప్ లేకుంటే మాత్రం చాలా కష్టమవుతుంది. అందుకనే మీకు సంఘాలుగా ఉన్న ప్రభుత్వానికి కూడా మనం అందరము పౌర సమాజం కూడా వినతి ఏం చేయాలంటే ఇదివరకే ఉన్నటువంటి ప్రాసెస్ను కంటిన్యూ చేసేలా కూడా మనము ప్రభుత్వానికి వినతులు పంపాలి. ఇది మన బాధ్యత కూడా. కామన్ పీపుల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఏంది ఏముంటుందంటే మీరు రాగానే తను ఉత్సాహంగా పనిచేయగలగాలి, స్పాట్గా డిసిషన్ తీసుకోవాలి. కావాలంటే వాళ్ళకి ఇంకా ట్రైనింగ్ ఇవ్వండి, బాగా ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ ఇచ్చిన దాంట్లో ఫెయిల్ అయినట్టయితే అతనికి ఏదైనా ప్రమోషన్ ఇవ్వదలుచుకుంటే ప్రమోషన్ కొద్ది రోజులు ఆపైనా సరే ప్రమోషన్ ఇవ్వండి. నేను ఇదివరకు ఒకసారి వ్యాసం కూడా రాసినట్టు, అతనికి పరీక్ష పెట్టండి, పరీక్ష కనుక పాస్ కాని పక్షంలో అతనికి ప్రమోషన్ కొద్ది రోజులు ఆపి మరీ ప్రమోషన్ ఇవ్వండి.
అలాంటి పరిస్థితులు కనుక ఉన్నట్టయితే రెవెన్యూ శాఖ బలంగా ఉంటుంది. రెవెన్యూ శాఖ అనేది ఏ డిపా ఏ స్టేట్లో అయినా కూడా ఎక్కడైనా కూడా ఆయా ప్రభుత్వాలకు గుండెకాయ లాంటిది. భూమి కదా ఏదైనా కూడా రెవెన్యూ శాఖ అనేది భూమి కేంద్రంగా పనిచేస్తుంది, లా అండ్ ఆర్డర్లో పనిచేస్తుంది. వర్షం వచ్చిందంటే అందరూ రెవెన్యూ శాఖ మనం టీవీలలో చూస్తూ ఉంటాం, కొట్టుకపోతూ ఉంటారు, ఏమో అవుతూ ఉంటారు. డిజాస్టర్ మేనేజ్మెంటు తర్వాత వాళ్ళు ఎన్డీఆర్ఎస్ కంటే ముందు కూడా రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి వీఆర్ఏలు ఉంటారు, వీఆర్ఓలు ఉంటారు. ఈ సర్వీసెస్ కూడా గుర్తించింది జనం కూడా గుర్తిస్తారు. ఎవరు అనగానే రెవెన్యూ వాళ్ళు ఎక్కడ పత్తలు ఒక్కరు కూడా లేరు అని అంటారు. ఇంతటి లోతైన సర్వీస్ ఇచ్చేటువంటి శాఖను ఆ పాత ప్రభుత్వము ఒక రకంగా ఇబ్బంది పెట్టిందంటే ఈ ప్రభుత్వం ఇంకో రకంగా ఇబ్బంది పెట్టడం అనేది ఉద్యోగస్తులుగా తన విశ్వాసానికి విశ్వాసాన్ని కోల్పోయే ప్రభుత్వం ఉంటుంది. సమాజం కూడా ఎట్లా ఉంటుంది అనుకుంటే అదే వీఆర్ఓలు ఏదో మంచి చేస్తారు అనుకుంటే వాస్తవం అయితే ఒక ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఉద్యోగి అని అనకుండా ఒక పాలనాధికారిని మాత్రమే నియమిస్తున్నారు. Okay, it's good. కానీ మరి అతనికి ఏంటి పరిస్థితి, అతను ఏ పని చేయాలి అనేది కూడా ఒక స్పష్టతనివ్వాలి. ఇంకా వీఆర్ఏలు ఉండరు, వీఆర్ఓలు ఉంటున్నట్టు కూడా మీరేమంటలేరు. ఇదివరకే ప్రమోషన్ వచ్చినట్టు vra కింద ఇప్పుడు పనిచేయబోయే వీఆర్ఓ పనిచేయాలి అంటే ఒక రకమైన ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ సంబంధించిన ఇష్యూ కాబట్టి ఇవన్నీ పునరాలోచించి జీవోలో కొన్ని మార్పులు తీసుకొని వస్తే ఇది చేతుల గల పని, పెద్ద ఇబ్బంది ఏం లేదు. Chief commissioner administration, land administration నుంచి వెలువడే, ప్రభుత్వం నుంచి వచ్చే ఆ రికమెండేషన్తో వెలువడే జీవోలలో కొన్ని మార్పులు తీసుకొని వచ్చినట్టయితే వీళ్ళు కొంత అత్యుత్సాహంగా జాయిన్ కావటం, ఒకవేళ వీళ్ళు కనుక జాయిన్ కాకపోతే అదే మళ్ళీ కుంటి గుర్రంలో నడుస్తుంది పరిపాలన. ఎవరైనా అంతే, మెచ్చని రాజు పరిపాలన మనుషులు ఉండటానికి ఇష్టపడరు, కుంటి గుర్రం మీద ప్రయాణం చేయడానికి ఇష్టపడరు. అదే మాదిరిగా నీకు ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది విలే గ్రామ సంబంధించినటువంటి గ్రౌండ్ లెవెల్ వర్కర్స్ కనుక లేకున్నట్లయితే, ఒకవేళ జాయిన్ అయినట్టయితే మళ్ళీ ఆ ఊర్లో ఇంకెవరు ఉండరు, ఇంకా ఆల్రెడీ లేరు, ఇంకా ఎవరు రారు. అది ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని గ్రామ రెవెన్యూ వ్యవస్థను పటిష్టం కావాలి అని అనుకుంటే అటు యూనియన్ సంఘాలు బాగుండాలి, ప్రభుత్వం కూడా ఒక ఒక పాజిటివ్గా ఆలోచించాలి. అదే మాదిరిగా ఈ సంఘాలు కూడా ఒక చోట చేరి ఒకే సంఘంగా యునైట్ అయినట్టయితే కొంత ప్రశ్నించదగ్గట్టుగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి ఒక డిమాండ్స్ సాధించే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్ళొచ్చు. పూర్తి నిద్రావస్థలో ఉన్నటువంటి పాలన ప్రజలకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సమాజం మనకు జీతం ఇస్తుంది, సమాజం మనకు తిండి పెడుతుంది, సమాజంలో వచ్చేటువంటి ప్రతిదీ కూడా మనకు రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు ఇచ్చే జీతంతోనే మనం మన కుటుంబ పరిపాలన ఉంటుంది. ప్రభుత్వాలు కూడా అంతే, మీరు ఇంట్లో నుంచి చేయరు, ఆయన ఇంట్లో నుంచి ఎవరింట్లో నుంచి చేయరు. ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, మారుతూ ఉంటారు. కానీ మనం ఇచ్చిన హామీ మేరకు ఏదైతే మిమ్మల్ని నమ్మి జనం ఏదైతే సపోర్ట్ చేసిరో నమ్మిన వాళ్ళకు కూడా కొంచెం న్యాయం చేసే పద్ధతిలో మన ప్రభుత్వాలు ఉండాలి. ఆ దిశగా సంఘాలు కూడా యాక్టివ్ చేస్తే యాక్టివ్ అయ్యి పనిచేస్తే బాగుంటుందని చెప్తూ ధన్యవాదాలు.